Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఛానల్లోకి స్వాగతం. మకర రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం ఇరవై నాలుగవ తేదీ అనగా గురువారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు ఒక శక్తిని దూరం చేసుకోబోతున్నారు. అంటే ఒక స్త్రీమూర్తిని మీరు దూరం చేసుకోబోతున్నారు. ఆ స్త్రీ ఎవరు, ఏం జరగబోతుంది, మీకు అసలు దూరం కావాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి మనము వచ్చేద్దాము. వీరు హాస్య ప్రియులండి. ఎప్పుడూ కూడా ఎదుటి వారి యొక్క సంతోషాన్ని కోరుకుంటారు. వీరు ఉన్న చోట నవ్వులు పూయిస్తూ ఉంటారు. అలాగే ప్రతి విషయంలో దూకుడుగా ఉంటారు. చేసే పని అస్సలు ఎవరికీ చెప్పరు. కానీ ఎదుటి వారికి సాయపడాలి అనే తత్వం ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించినాకనే ఏ పని అయినా సరే మొదలు పెడతారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితులు అర్థం చేసుకుని ముందుకు సాగుతుంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ మాసం ఇరవై నాలుగవ తేదీ గురువారం దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఒక శక్తిని, ఒక స్త్రీమూర్తిని దూరం చేసుకోబోతున్నారు. వారు మీ బంధువులు కావచ్చు, లేకపోతే కుటుంబీకులే కావచ్చు, లేదా ఎంతో దగ్గరైన వారు కావచ్చు. బంధువుల్లో ఒకరితో కూడాను మీకు గొడవ జరగబోతుంది. ఆ యొక్క స్త్రీమూర్తితో మీ యొక్క బంధం అనేది పలుచన కాబోతుంది. ఆత్మవిశ్వాసంతో ఉన్న ఆ స్త్రీ మీ నుంచి బంధాన్ని దూరం చేసుకుని వెళ్ళిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. బంధాలు కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ వారు మీ గురించి ఏదైనా నెగటివ్గా మాట్లాడొచ్చు. ఇది మీ గ్రహస్థితి. ఇలా మాట్లాడినా అది వారి విఘ్నతకే వదిలేయండి. ఖచ్చితంగా కాలమే వారికి సమాధానం చెప్తుంది. కోపాన్ని, ఆవేశాన్ని, పరుష పదజాలాన్ని ఉపయోగించుకోవడం అస్సలు చేయొద్దు. మీ గురించి మాట్లాడిన మాటలకు ఖచ్చితంగా మీరు బదులు తీర్చుకునే అవకాశం వస్తుంది. నిజానికి కాస్త సమయం పడుతుంది. అబద్ధం తొందరగా బయటకు వస్తుంది. ఖచ్చితంగా మిమ్మల్ని క్షమించమంటూ అడిగే ఒక రోజు కూడా మీ యొక్క జీవితంలో వస్తుంది. కాబట్టి ఈ రాశి వారు బంధాలు కాపాడుకునేందుకు ప్రయత్నం చేయండి.
కానీ వారు మాత్రం శత్రువులు కూడా కాదు మీకు. మీకు వారికి మధ్య ఎంతో అన్యోన్యత ఉంది. ఆ యొక్క స్త్రీమూర్తి అంటే మీకు చాలా ఇష్టము. వారి మాటలు మార్గదర్శకంగా పాటిస్తూ ఉంటారు. కానీ చెప్పుడు మాటలు ఆలకించడం వలన కావచ్చు, మూడవ వ్యక్తి ప్రమేయం కావచ్చు, గ్రహస్థితి ఈ విధంగా ఉంది కావున మీకు వారికి మధ్యన ఉన్న బంధం కాస్తంత పలుచబడే అవకాశం కనిపిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఇక మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలున్నాయి. వ్యాపార జీవితంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకునే స్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ రోజు ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల లాభదాయక ఫలితాలుంటాయి. నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేస్తే మాత్రం మీకు నష్టం సంభవించే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగ జీవితంలో కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. పై అధికారులతో మీకు మాట పడాల్సిన దుస్థితి దాపురిస్తుంది. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీకు చాలా సపోర్టుగా నిలుస్తారు. ఇదివరకు మీరు చేసిన ఒక చిన్న పొరపాటు కారణంగా మీ యొక్క ఉద్యోగ జీవితంలో కొన్ని కఠినమైన పరిస్థితులు ఎదురొస్తాయి. పని ఒత్తిడి కాస్త ఎక్కువ ఉంటుంది. దీని కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉండబోతోంది. అలాగే ఈ రాశి వారు రాజకీయ రంగంలో ఉన్నవారికి సమయం కలిసొస్తుందని చెప్పాలి. రాజకీయ భవిష్యత్తు గురించి మీరు ఒక న్యూస్ ని వినే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే కెరియర్ కు సంబంధించి అవకాశాల కోసం చూస్తున్నారో ముందుగా ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని వినియోగించుకునే ముందు అనుభవజ్ఞుల సలహా చాలా అవసరమని చెప్పాలి. అనుభవజ్ఞులతో ఖచ్చితంగా మాట్లాడండి. శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించి చక్కటి నిర్ణయం తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మేలు చేయవు అనే విషయం ఖచ్చితంగా నెమరు వేసుకోండి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమం ఈ రోజు కానుంది. ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. సూచించిన నియమాలు పాటించండి. శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. గోమాతను ఆరాధించండి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.